కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నెల్లూరులో జరుగుతున్న ఇరవై రాష్ట్ర మహాసభలలో అమ్మద్దు అమ్మద్దు విశాఖ ఉక్కును, అమ్మద్దు అమ్మద్దు విశాఖ ఉక్కును.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసింది. ఈ ప్యాకేజ్ అనేటువంటిది పెట్టుబడిదారులకి, కొనేటువంటి ప్రైవేట్ యజమానులకి లాభాలు చేకూర్చడానికి మాత్రమే, వాళ్ళకి అప్పుల భారం లేకుండా ఉండేదానికి మాత్రమే చేశారు.
అతనికి ఇచ్చే ఒకటి, మళ్ళీ అతనికి ఇచ్చి, సాక్షికి ఇచ్చి.
ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నడిపేదానికి మాత్రం, ముడి సరుకు కూడా కొనడానికి మాత్రం ఇందులో డబ్బులు ఉపయోగించరు. ఈ ప్యాకేజ్ వీఆర్ఎస్ ఇవ్వడానికి మాత్రం ఉపయోగిస్తారు. అంటే ప్రైవేటీకరణ మరింత ఉధృతం చేయడానికి తప్ప ఇంకోటి కాదు. ప్రజలను మోసం చేయడానికి కార్మికులే ఉత్పత్తి చేయాలంటున్నారు. గత మూడు నెలలు రికార్డు చేయమనండి, నూరు శాతం దేశంలో ఏ స్టీల్ ప్లాంట్ కంటే కూడా ఉత్పత్తి బ్రహ్మాండంగా నడిపించినటువంటిది. అందుకని ముడి సరుకు ఇవ్వకుండా ఉత్పత్తి చేయాలని ఇప్పుడు చెప్పడం, ఏడు పాయింట్ మూడు మిలియన్లు కానీ తయారు చేయకపోతే ఈ ప్యాకేజ్ ఏమవుతుందో కూడా తెలియదని చెప్పి చెప్పడం అనేది నమ్మక ద్రోహం తప్ప ఇంకొకటి కాదు. అందుకని ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కూడా రాష్ట్ర ప్రజానీకానికి ద్రోహం చేశారు. మేము స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ఎటువంటి పోరాటానికైనా త్యాగం చేయడానికి సిద్ధమవుతాం. సిపిఎం మాకు అండగా ఉంది. సిపిఎం ఆధ్వర్యంలో రాబోయే కాలంలో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాం.